Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఆల్ఫా ఇరానీ చాయ్, ఆల్ఫా హైదరాబాద్ బిర్యానీ, అరేబియన్ మండి రెస్టారెంట్ ఆదివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి శాసనసభ్యులు నజీర్ అహ్మద్, భాష్యం ప్రవీణ్, గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు రిబ్బన్ కట్ చేసి రెస్టారెంట్లను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ గుంటూరు నగరంలో ఆహార రంగం వేగంగా అభివృద్ధి చెందుతుందని, ప్రజలకు నాణ్యమైన రుచికరమైన భోజనం అందుబాటులోకి రావడం సంతోషకరమని తెలిపారు. ముఖ్యంగా ఇరానీ చాయ్, హైదరాబాద్ బిర్యానీ, అరేబియన్ మండి వంటి విభిన్న రుచులు ఒకే చోట అందుబాటులో రావడం నగరవాసులకు ఎంతో ఉపయోగకరమని పేర్కొన్నారు. రెస్టారెంట్ నిర్వాహకులు మధువన్ నాగేశ్వరరావు, అల్ఫా నిజాం మాట్లాడుతూ కస్టమర్లకు అత్యుత్తమ నాణ్యతతో పాటు శుభ్రమైన వాతావరణంలో రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ ఆహారం అందించడమే తమ లక్ష్యమని తెలిపారు. ప్రారంభోత్సవానికి పెద్ద సంఖ్యలో ప్రజలు, అభిమానులు, వ్యాపారవేత్తలు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అస్సలాము అలైకుం. ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరం కొత్తగా ఆల్ఫా వారి కొత్త బ్రాంచ్తో రాజధాని కళ వచ్చింది. ఎందుకంటే మనందరికి కూడా తెలుసు, దశాబ్దాలుగా హైదరాబాద్ సికింద్రాబాద్ స్టేషన్లో దిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆల్ఫాలో టీ తాగి అక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈరోజు రాజధాని ప్రాంతం ఉన్నటువంటి గుంటూరు నగరానికి కూడా నూతనంగా మధువన్ మరియు మధువన్ నాగేశ్వరరావు గారు, ఆల్ఫా నిజాం గారు కలిసి ఒక చక్కటి ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఈ రెస్టారెంట్ని ఓపెన్ చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో నాన్ వెజ్ ప్రియులుగా ఇక్కడ చాలా ఫేమస్ హోటల్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఇంకొక బ్రాండ్ ఆల్ఫా బ్రాండ్ ఇక్కడ గుంటూరుకు రావడం చాలా సంతోషం. ఇప్పటికే ముప్పై బ్రాంచులు నడుపుతూ విశేష అనుభవం కలిగినటువంటి ఆల్ఫా వాళ్ళు, అలాగే మధువన్ నాగేశ్వరరావు గారు, ఆయన కూడా దాదాపు దశాబ్ద కాలం నుంచి హోటల్ రంగంలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వచ్చేటువంటి ప్రయాణికులకు, ముఖ్యంగా బస్ స్టాండ్కి వచ్చేటువంటి వాళ్ళకి ఎప్పుడు ఏది కావాలన్నా ఫుడ్కి ఇబ్బంది లేకుండా ఈ ప్రాంతంలో అనేక రెస్టారెంట్స్ రావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నాగేశ్వరరావు గారికి, నిజాం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
నమస్కారం. ఈరోజు ఈ బస్ స్టాండ్ సెంటర్లో ఆల్ఫా పేరుతోటి కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. మిత్రులు నాగేశ్వరరావు గారు, నిజాం గారు ఇద్దరు కలిసి మంచి అనుభవం ఉన్న వ్యక్తులు హోటల్ రంగంలో. ఇప్పుడు నజీర్ గారు చెప్పినట్టు ఆల్ఫా అనేది ఒక బ్రాండ్, దాన్ని మన గుంటూరుకి ఇంట్రడ్యూస్ చేస్తూ హైదరాబాదీ వంటకాలని రుచి చూపించడం కోసం, మన గుంటూరు వాసుల కోసం ఇది పెట్టడం జరిగింది. బ్రాండ్ సక్సెస్ అవ్వాలని, ఫ్యూచర్లో మరిన్ని బ్రాంచ్లు పెట్టాలని, మన అమరావతి రాజధానిలో కూడా మరిన్ని బ్రాంచ్లు పెట్టే విధంగా ఇది కొనసాగాలని కోరుకుంటూ thank you.
MLA Nazir గారికి, మా భాష్యం ప్రవీణ్ గారికి, మా కాగజ్నగర్ కోనేరు నాగేశ్వరరావు గారికి, అట్లే మా మిత్రులు మా కృష్ణబాబు గారికి, మా నిజాం గారికి, గుంటూరు నగర ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఆర్టీసీ సంస్థలో నేను ఈ గుంటూరు డొంక రోడ్లోనే జన్మించాను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు హనుమంతరావు హాస్పిటల్లో. ఇక్కడ పుట్టిన మమకారంతో ఇక్కడ ఏదో మంచి హోటల్ పెట్టాలి, ఈ నగరవాసులకు మంచి నేను ఫుడ్ ఇవ్వాలని మంచి ఉద్దేశంతో ఈ స్థలం తీసుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం మధువన్ రెస్టారెంట్ పక్కన ఓపెన్ చేశాము. ఇవాళ మళ్ళీ మా నిజాం గారి మిత్రులతోటి మేమిద్దరు భాగస్వాములు కలిసి ఇంకా మంచిది చేయాలని, దానికాడికే ఇంకా మంచిది చేయాలని చెప్పేసి ఈ ఈ స్థాపించాము. ఇది యాక్చువల్గా చెరువు ఎనిమిది అడుగులు గుంతుంటే దీన్ని బాగా డెవలప్ చేసి రెండు సంవత్సరాల నుంచి కష్టపడి ఎంతో మా ఎమ్మెల్యే గారి సహకారంతో అడుగడుగున ఆయన ఒక్కటే ఫోన్కి ఎత్తి మాకు రాత్రి కూడా అర్ధరాత్రి కూడా ఎత్తి ఆయన ఆయన సహకారంతో ఈ విజయంగా దిగ్విజయంగా ఇది ఇవాళ ఓపెన్ చేయడం జరిగినది. మీ అందరి సహకారంతో మీడియా మిత్రులు, నగరవాసులకు అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. మీ నాగేశ్వరరావు, మధువన్.
निकाल रहे क्या उसको?
ఆ.
हाँ।